పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తూ భారత్కు చెందిన సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నారన్న విషయంపై హర్యానాలో ఆరుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిలో ఒక మహిళా యూట్యూబర్ ఉన్నారు. ఆమె పేరు జ్యోతి మల్హోత్రా. అయితే శత్రు దేశానికి అతి సున్నితమైన సమాచారం చేరవేస్తుంది అన్న విషయం నిరూపణైంది. అయితే ఇక ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ అమ్మాయి చెప్పిన షాకింగ్ నిజ నిజాలు వింటే అక్కడున్న పోలీసులకు మత్తిపోయింది. అసలు ఏ రకంగా తను పాకిస్తాన్లో అడుగుపెట్టింది, పహల్గాం దాడికి కొన్ని నెలల ముందు ఈ అమ్మాయి పాకిస్తాన్కి వెళ్ళాక ఏం చేసింది, అసలు అక్కడ ఎవరిని కలిసింది, ఈ విషయాలన్నీ వింటుంటే నిజంగా షాకింగ్గా అనిపించాయి. అయితే నిజానికి ఆరుగురిని హర్యానాలో వివిధ ప్రాంతాల నుంచి అదుపులోకి తీసుకున్నారు. హిస్సార్ ప్రాంతం నుంచి అరెస్ట్ అయిన ఈ యూట్యూబర్ పేరు జ్యోతి మల్హోత్రా. ప్రస్తుతం న్యాయస్థానం ఈమెకు ఐదు రోజుల పాటు పోలీస్ రిమాండ్ విధించింది. ఈమె ఒక ట్రావెల్ బ్లాగర్, యూట్యూబర్. మన తెలుగు యూట్యూబర్లతో కూడా చాలా మందితో ఆమె టైఅప్ చేసుకుని వీడియోలు చేసి ఎంతో సుపరిచితంగానే వాళ్ళతో వ్యవహరించింది. అయితే ఇక వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ వంటి మెసేజింగ్ ప్లాట్ఫామ్స్తో పాక్ వ్యక్తులతో దేశ భద్రతకు ముప్పు తెచ్చే సమాచారాన్ని చేరవేసినట్టు ఆమె తమ అంటే పోలీసుల ఇన్వెస్టిగేషన్లో బయటకు పెట్టింది. భారత్కు వచ్చిన తర్వాత ఎవరెవరితో సంప్రదింపులు కొనసాగించింది అనే విషయం పైన పూర్తి స్థాయి విచారణలో బయటపడింది. అయితే రెండు వేల ఇరవై మూడులో పాక్కు వెళ్ళిన బృందంలో తాను కూడా ఎంపిక అయిందని తెలుస్తుంది. అప్పుడు హస్సాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ను కలిశానని విచారణలో చెప్పింది, అంగీకరించింది కూడా. అయితే భారత్కు వచ్చిన తర్వాత అతనితో కాంటాక్ట్స్లోనే ఉందన్నమాట. తరచూ రకరకాల సోషల్ మీడియాలో అంటే వాట్సాప్ అవ్వచ్చు, ఫేస్బుక్ అవ్వచ్చు, ఆమె సంప్రదింపులు కొనసాగిస్తూనే ఉంది. అయితే ఈ వ్యక్తి అంటే రహీం సూచన మేరకు ఆమె అల్లీ హసన్ అనే వ్యక్తిని పాకిస్తాన్లో కలుసుకుంది. అతను ఏం చేశాడు, పాకిస్తాన్ నిఘా రక్షణ విభాగాలకు చెందిన వ్యక్తులను దగ్గరికి తీసుకువెళ్ళి ఈమె ఈమెను అక్కడ పరిచయం చేశాడు. ఎవరికంటా పడకుండా ఉండేందుకు పాకిస్తాన్ వాళ్ళ నెంబర్లు తీసుకుని వాళ్ళ పేర్లను వేరే పేర్లతో సేవ్ చేసినట్టు ఆమె అంగీకరించింది. అయితే నిరంతరం ఆమె ఆమె మన భారతదేశానికి సంబంధించిన అఫీషియల్ సీక్రెట్స్ను చేరవేసింది. అయితే పెహల్గం దాడికి ముందు కూడా ఈమె పాకిస్తాన్కి వెళ్ళింది, అలాగే కాశ్మీర్కి కూడా వెళ్ళింది. దీనికి సంబంధించిన సమాచారం కూడా పోలీసులు ఈమె అందవేసింది అనే విషయాన్ని చాలా గట్టిగా అనుమానిస్తున్నారు. అరెస్ట్ అయిన వారిలో పటియాలాలోని ఖాల్సా కాలేజీలో చదువుతున్న దేవేంద్ర సింగ్ ధిల్లాన్ కూడా ఉన్నాడు. మే పన్నెండున తన ఫేస్బుక్ ఖాతాలో ఆ, కొన్ని రకాల పోస్టులు పెట్టాడు. తుపాకీకి సంబంధించినవి, అలాగే వేరే వేరే కొంచెం ఈ ఆయుధాలకు సంబంధించిన పోస్టులు పెట్టాడు. దీంతో పోలీసులు కూడా అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇక గత ఏడాది నవంబర్లో కర్తార్పూర్ కారిడార్ ద్వారా పాక్కు చేరుకున్న ఇతను కొంత అనుమానాస్పదంగానే ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అతనికి పెద్ద మొత్తంలో డబ్బులు చేరవేస్తున్నట్టు అర్థమవుతుంది. అతనికి చాలా డబ్బులు పాకిస్తాన్ నుంచి వెళ్ళాయి. పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ ఇంటర్ సర్వీస్ ఏ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అధికారులతో భారత్కు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పంచుకుంటున్నట్టు అతను అంగీకరించాడు. అందుకే దానికి రిటర్న్లో పెద్ద మొత్తంలో డబ్బులు కూడా తీసుకోవడం జరిగింది. అయితే వీళ్ళందరూ హర్యానాకు సంబంధించిన వాళ్లే. వీళ్ళందరూ హిస్సార్లోనే దొరకడం పోలీసులకు ఇంకొంత అనుమానాన్ని దారితీస్తుంది. అంతేకాకుండా ఈ అమ్మాయి రెండు సార్లు పాకిస్తాన్కి వెళ్ళిందండి. రెండోసారి పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు చాలా విలువైన ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడికి అంటే పాకిస్తాన్ నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత కూడా తరచూ ఈ రహీంతో, ఆ దనీష్తో మాట్లాడుతూనే ఉంది. రకరకాల ఇన్ఫర్మేషన్ని షేర్ షేర్ చేస్తూనే ఉంది. మనం గతంలో చెప్పుకున్నాం కదా త్రీ పాయింట్ ఫైవ్ ఫ్రంట్ అని. అంటే అటువైపు చైనా, ఇటువైపు బంగ్లాదేశ్, మరోవైపు పాకిస్తాన్ భారత్తో యుద్ధం చేయడం కాదు, మన దేశంలోనే ఇలాంటి స్లీపింగ్ సెల్స్ ఎంతో మంది ఉన్నారు. మన చుట్టుపక్కలే ఉండుండొచ్చు, మనతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉండుండొచ్చు, కానీ ఇటువంటి ఇంత దారుణానికి తెగిస్తున్నారంటే ఆలోచించండి. ఒక యూట్యూబర్ అయ్యుండి బాధ్యతకరమైన ఇన్ఫర్మేషన్ని పరాయి దేశానికి అందిస్తుంది అంటే ఈమె ఎంత గుండెలు తీసిన బంట అనేది మనకు అర్థం అవ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.